నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత ఆర్కే రోజా ఏపీ పోలీసులపై ఘాటు విమర్శలు చేశారు. మరి ఏదైనా నీళ్లు లేని బావి చూసుకుని దూకండి అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కేంద్రం ఇచ్చిన నివేదిక ఆధారంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ పనితీరు అట్టడుగునుంది. ఇంకెందుకు పోలీసులు, ఏదైనా బావి నీళ్లు లేని బావి చూసి దూకండి అంటూ పోలీసుల పైన ఒక మంత్రిగా పనిచేసినటువంటి రోజా గారు ఇటువంటి కామెంట్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీని తోసారుగా నీళ్ళు లేని బావిలోకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. ఇంకొత్తగా వాళ్ళని దోయమని దూకమని ఇవిడ చెప్పటం. వీళ్ళు ఏం చేశారు? వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ ఎలా ఉందో మనం చెప్పుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే పోలీసుల్ని నీళ్లు లేని బావిలో దూకండని నారా చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ నివేదికను చూసి సిగ్గుపడాలి అని సిగ్గు లేకుండా మాట్లాడిన రోజా గురించి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ పోలీస్ వ్యవస్థను ఏ విధంగా ఒక వెలుగు వెలిగిపోయింది వీళ్ళ వల్ల కూడా ఇప్పుడు మనం చెప్పుకోవాలి. ఏంటి అంటే ఫస్ట్ ఒక ఆడపిల్లని వేరే రాష్ట్రం నుంచి ఐపీఎస్లు స్వయంగా వెళ్ళి ఏ విధంగా కిడ్నాప్ చేసుకొని వచ్చారు కాదంబరి జత్వాని. శానిటరీ ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా దాదాపుగా నెల రోజుల పైనే ఆ అమ్మాయిని నిర్బంధించి ఎంత ఘోరంగా ఇబ్బంది పెట్టారు. మరి అది వాళ్ళ మీద కేసులు నమోదైనవి, వాళ్ళు సస్పెన్షన్లో ఉన్నారు. మరి వాళ్ళ జీవితం సర్వనాశనం చేసిన క్రెడిట్ అంతా ఎవరిది? వైఎస్ జగన్మోహన్ రెడ్డిది, వైఎస్ఆర్సీపీ పార్టీది. ఈ రోజున మాట్లాడుతున్న రోజాది కూడా. ఎందుకంటే ఆవిడ కూడా ఆ రోజున మా జగనన్న అని చెప్పి మాట్లాడింది కదా. మరి మీ జగనన్న క్రెడిట్ గురించి నువ్వు వినాలి ఇప్పుడు. మరి అదేవిధంగా పోలీసుల యొక్క వ్యాన్లకి సర్వీసింగ్ లేదు, సరైన ఆయిల్ లేదు, పెయింట్ లేదు, కొత్త వెహికల్స్ తీసుకోవటం లేదు, పోలీసుల నియామకాలే లేవు అసలు చెప్పుకోవాలంటే. మరి వీళ్ళు ఈ రోజున పోలీసుల వ్యవస్థ గురించి, ఆ నివేదిక గురించి మాట్లాడటం సిగ్గుచేటు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పోలీసుల ఏదైతే మనం జాగిలాలు ఈ డాగ్స్ ఉంటాయో మరి దానికి సంబంధించి ఆ మంచి బ్రీడ్ జాతిని తీసుకురావటం, వాటికి మంచి ఫీడింగ్ ఇవ్వటం ఇదేదీ లేదు. ఆ బ్రీడు నాశనం చేశారు, దానికి ఇచ్చే ఫుడ్లో కూడా వీళ్ళు కొట్టేశారు, కుక్కలుగా పెట్టే కూడు కూడా కొట్టేసిన దుర్మార్గమైన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎవడన్నా వాడి నోటికాడ కూడు రా లాగేసుకున్నాడు రా అంటాడు, ఈ కుక్క నోటికాడ కూడు లాగేసుకున్నారా అని చెప్పుకోవాలి మనం ఇప్పుడు. మరి అంతేగా, ఇంత దారుణంగా పోలీస్ వ్యవస్థని భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఆయన ఆంజనేయులు, పిఎస్ఆర్ ఆంజనేయులు మహానుభావుడు, పాపం ఎక్కడో ఉండాల్సిన ఆయన ఎక్కడికో తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఏ విధంగా తీసుకెళ్ళాడు? హైదరాబాద్లో కూర్చొని వీళ్ళందరికీ ఎలాంటి సలహాలు ఇచ్చాడు, ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా తెలియదు గుర్తులేదు మర్చిపోయా అని చెప్పాలి, ఇలాంటివన్నీ చేసి చివరికి ఏం చెప్పాడు? మీరు ఏది చేయమంటే అది చేస్తాను, ఏ విధంగా చెప్పమంటే ఆ విధంగా చెప్తాను, దయచేసి నాకు బెయిల్ ఇవ్వండి అనే పరిస్థితికి వచ్చాడు.
ఎక్కడ ఒక డిఐజీ రేంజో ఏదో డిఎస్పీ రేంజ్, ఇంకా హై రేంజ్లో ఉండాల్సిన వ్యక్తి చివరికి పోలీసుల చేతికి బేడీలు వేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. సెల్యూట్ కొట్టించుకునే వాళ్ళు సెల్లో నిలబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇప్పుడు ఎవరు బావిలో దూకాలి? నీళ్లున్న బావిలో దూకాలో, నీళ్లు లేని బావిలో దూకాలో కూడా ఇప్పుడు రోజా గారు చెప్పాలి. మరి పోలీస్ వ్యవస్థలో పాపం నిన్న వాళ్ళ కథలు వింటుంటే కన్నీటి పర్యంతం అందరికీ కూడా. ఏది నిన్న పోలీసుల కానిస్టేబుళ్ళ ఉద్యోగ నియామకాల భర్తీ జరిగినప్పుడు వాళ్ళకి ఏదైతే ఆ ఇచ్చే శాలరీ కూడా తక్కువ ఉంది, వాళ్ళకి ఆ పేమెంటు ట్రైనింగ్ పేమెంటు దాన్ని కూడా దాదాపుగా 3 రెట్లు పెంచారు నారా చంద్రబాబు నాయుడు గారు, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంత గొప్పగా వీళ్ళకి ఇన్ని రకాలుగా మంచి మంచిగా వాళ్ళ యొక్క పొజిషన్కు తగ్గట్టుగా ముందుకు తీసుకెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? పోలీసులు అందరి చేత అవినీతి పనులు చేయించాడు. అడ్డగోలుగా దోచుకోండి, నీకెందుకు, నేనే చేయమంటే అది చేయండి, మీరు ఎక్కడో ఒక రేంజ్కి తీసుకెళ్తాను అన్నాడు, ఒక రేంజ్కి తీసుకెళ్ళాడు.
మీరమ్మ ఇలా అంటున్నారు, అసలు పోలీసులంతా కూడా కూటమికి తొత్తులుగా పనిచేస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏది నమ్మాలి?
ఇక్కడ వాళ్ళు మొన్న విన్నట్లయితే కరెక్ట్గా ఏదైతే ఈ ఉద్యోగ నియామకాలు పోలీసుల కానిస్టేబుల్ నియామకాలు జరిగితే ఆ రోజున స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారే చెప్పారు, ఎవ్వరికి మీరు తల వంచొద్దు, మీ ఉద్యోగాన్ని మీరు తల ఎత్తేటట్లు చేయాలి అవతల వాళ్ళని, మన కుటుంబ సభ్యులను కానివ్వండి, మన రాష్ట్రాన్ని కానివ్వండి, మన భవిష్యత్తును కానివ్వండి. మరి అంత గొప్పగా మీరు సెల్యూట్ చేయించుకోవాల్సిందిగా ఉండాల్సిన స్థితి నుంచి ఎవరో రికమెండేషను, ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి అట్లాంటివి ఏం పట్టించుకోవద్దు, నిర్భయంగా ముందుకు నడవండి, ఎట్లాంటి భయం అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన పని లేదని వాళ్ళే చెప్పారు. మరి ఎవరికి ఎవరు తొత్తులు? అమ్మాయిని తీసుకొచ్చిన వాళ్ళకి తొత్తులా, అమ్మాయిని నిర్బంధించిన వాళ్ళకి తొత్తులా, తెలియదు గుర్తులేదు మర్చిపోయాయని చెప్పేసి కాకమ్మ కబుర్లు చెప్పే వాళ్ళ తొత్తులా? మరి వీళ్ళని పోలీసు వ్యవస్థని బట్టలు ఊడదీసి రోడ్డు మీద నిలబెడతానని చెప్పేసి
మీరన్నట్టుగా రక్షక భటులు ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసులపైన ఉంది. మరి అటువంటి పోలీసులను కాకాని గోవర్ధన్ రెడ్డి మొదలు పెట్టుకుని ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బట్టలు కూడా తీసి నిలబెడతాం, సప్త సముద్రాల్లో అవతలున్నా తీసుకొస్తాం, ఎందుకని అంత కించపరిచేలా కామెంట్స్ చేయడం ఎందుకు?
ఈ రోజున ఒకటి రెచ్చగొట్టే వైఖరి ఒకటైతే, వీళ్ళు అనుకున్నది వాళ్ళు చేయకపోవటం ఒకటైతే, ఒకటి వీళ్ళు ఏదైనా కోరుకుంటారు పోలీస్ వ్యవస్థ నుంచి, అది జరగదు, జరగనప్పుడు ఏం చేయాలి? ఈ విధంగా రెచ్చిపోవాలి. ఇంకొకటి అవతల వ్యక్తిని రెచ్చగొట్టి వీళ్ళు వాళ్ళని ఎక్కడో చోట పట్టుకునేటట్లు చేయటం, ఇదిగో వాళ్ళ మీద మళ్ళీ వేరే విధంగా ఆరోపణలు చేయటం, ఇంకొకటి మళ్ళీ కేసులు పెట్టించుకోవటం, ఇదిగో పోలీసుల చేత ఇదిగో మేము విధంగా అన్నాము, మేమేం అనకుండానే మేము ఒక క్వశ్చన్ చేస్తే మమ్మల్ని మాట్లాడారని. వీళ్ళు క్వశ్చన్ చేశారా లేకపోతే
అంటే ఇదొక స్ట్రాటజీ ఆఫ్ వైసీపీ అనుకో.
అంతే. ఖచ్చితంగా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఒక గేమ్ ఆడుతుంది. ఆ గేమ్ ఏంటంటే ఇది పొలిటికల్ గేమ్ కాదు, పొల్యూషన్ గేమ్. అందరినీ కూడా ఏ విధంగా పొల్యూట్ చేయాలి, ఏ విధంగా రాష్ట్రంలో ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించారు, అలజడి క్రియేట్ చేస్తున్నారు. ఈ రోజున ఆర్కే రోజా మరి ఈవిడ మాట్లాడే మాటలు అసలు అది ఏ విధంగా ఆవిడ అట్లాంటి ఆరోపణలు చేస్తారు?
ఏ విధంగా పోలీసు వ్యవస్థ ఈ రోజున పోలీసులు అంటే ఎంత గౌరవం, వాళ్ళు మనల్ని ఏ విధంగా రక్షిస్తున్నారు. పోలీసు వ్యవస్థ లేకపోతే ఈ రోజున రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, మన దేశంలో మరి అక్కడ ఏ విధంగా రక్షణ ఇస్తున్నారు మనకి బార్డర్లో. మరి వాళ్ళు లేకపోతే మనం ఇక్కడ లేము. అట్లాంటి పోలీసుల పట్ల ఈవిడ ఏ విధంగా ఇట్లాంటి వైఖరి ఖచ్చితంగా సుమోటోగా తీసుకోవాలి. ఈరోజు ఈవిడ మాట్లాడింది, రేపు ఇంకొకరు మాట్లాడతారు. అంటే అంత లెక్కలేనితనమా? వాళ్ళు అంత కష్టపడి సంపాదించుకుని జాబులు మనకు రక్షణ కల్పిస్తుంటే మరి వీళ్ళు ఎందుకు ఈ విధంగా మాట్లాడాలి? ఎందుకు మీరు ఈ రోజున ఇట్లాంటి మాటలు మాట్లాడటానికి కారణం ఏంటో చెప్పాలి పోలీసు వ్యవస్థని. అంటే మీరు ఏదైనా అడిగితే చేయలేదా వాళ్ళు? మీకు నచ్చినట్టు నడుచుకోలేదా? లేకపోతే ఎక్కడన్నా రోజా గారి కారు ఆపేశారా? లేకపోతే ఆవిడ సెల్యూట్ చేయలేదా? ఏంటి ఈవిడ ప్రాబ్లం? మీరు అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థను ఏ విధంగా భ్రష్టు పట్టించారో చూసాం, మనం చూసాం. రఘురామకృష్ణరాజు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. మరి ఏ అక్రమ అరెస్ట్ జరిగిందో, ఏ విధంగా ఏ పోలీసులు అయితే అరెస్ట్ చేశారో అదే పోలీస్ స్టేషన్కి ఆయన పోలీస్ వ్యాన్లు గిఫ్ట్గా ఇచ్చాడు. మరి ఆ వ్యాన్లు ఎందుకు ఇవ్వవలసి వచ్చిందంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసం పోలీసులకి ఆ వ్యాను లేదు, డీజిల్ లేదు, ఏమీ లేదు. మరి ఇట్లాంటి వ్యక్తులు మీరు ఇంత ఘోరంగా పరిపాలన అందించడమే కాకుండా అక్కడున్న ఏదైతే ఈ లీగాలిటీస్ అన్నిటినీ కూడా బ్రేక్ చేసేసి ఇష్టానుసారంగా దోచుకో దాచుకో పంచుకో అన్నట్లుగా మీరు వ్యవహరించి ఈ రోజున మళ్ళీ అదే పోలీసులు, ఏ పోలీసులను అయితే మీరు ఇష్టానుసారంగా వాడుకున్నారో, ఏపీపీఎస్సీ ఎగ్జామ్ పేపర్లో పిఎస్ఆర్ ఆంజనేయులు దగ్గరుండి ఎవరి చేత కరెక్షన్ చేయించాడు? ఇంటి కారు డ్రైవర్ల భార్యల చేత. ఎంత దారుణం, ఎంత దారుణం! చేసిన అరాచకాలన్నీ చేసేసి అడ్డగోలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి 30 సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళి ఈ రోజున పోలీసు వ్యవస్థని ఉన్న కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడటం, అసలు ముందు ఆవిడ మాట్లాడే ఆవిడకి బుర్ర పనిచేస్తుందా లేదా? వీళ్ళందరూ దూకాలి కదా ఏదైనా చూసుకొని, గోదాట్లో వదిలిపోయింది దరిద్రం. 11 మంది ఈ రోజున అసెంబ్లీకి రారు, ప్రజల గురించి పట్టించుకోరు, ఆ అసెంబ్లీ నియోజకవర్గాల గురించి వీళ్ళకి ఏమీ తెలియదు. మరి ఈ రోజున వీళ్ళు వచ్చేసి ఎవరో అసలు సంబంధం లేదు, ఆర్కే రోజాకి ఏం సంబంధం, ఎందుకు వచ్చి మాట్లాడుతుంది? గతంలో ఆవిడ ఏమైనా పోలీస్ శాఖ హోమ్ మినిస్టర్గా చేసిందా? చేయలేదు కదా. గత హోమ్ మినిస్టర్ ఎవరో ఆవిడ వచ్చి మాట్లాడితే కొంచెం ఏదో వింటారు, ఆవిడకి ఏదైనా తెలుస్తుంది, ఈవిడకేం తెలుస్తుంది? తగుదనమ్మా అని చెప్పేసి వస్తుంది అన్నిటికీ నేనున్నానని. కాబట్టి ఫస్ట్ మాట్లాడేటప్పుడు భాష కంట్రోల్లో పెట్టుకోవాలి, ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకోవాలి. ఏం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, మనం ఉన్న పరిస్థితి ఏంటి, అక్కడున్న వాతావరణం ఏంటి. ఎక్కడో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ పల్నాడు రాష్ట్రాన్ని వాళ్ళు మారీచ సుబాహుల్లాగా ఆ పల్నాడు ఆ ప్రాంతానికి వాళ్ళు ద్రోహులు. మన రాష్ట్రంలో ఆ పల్నాడు ప్రాంత ద్రోహులైన ఆ రామకృష్ణ బ్రదర్సు నిట్ట నిలువున మనుషుల్ని గొంతు కోసి చంపేశారు, ఆ స్కార్పియోతో గుద్దించేశారు.
మరి అక్కడ ఈవీఎంలు ధ్వంసం చేశారు. మహిళల మంచినీళ్ళ కోసం వస్తే దళిత మహిళ ట్రాక్టర్ తొక్కించి చంపేశారు. 13 ఏళ్ల అమ్మాయి స్నానం చేస్తుంటే ఆ అమ్మాయి అవన్నీ కూడా ధ్వంసం చేస్తుంటే బయటకు వచ్చింది వాళ్ళ అరాచకం తట్టుకోలేక స్నానాల గదిలోంచి. ఇంతకంటే దుర్మార్గం మనం సినిమాల్లోనే చూసుంటాం, నిజంగా వాళ్ళు సృష్టించారు. మరి అలాంటి వాళ్ళని ములాఖతుకు వెళ్ళి నువ్వు బయటకు వచ్చి మాట్లాడేదేంటి? ఎవరి గురించి మాట్లాడుతున్నావు అంటే రామకృష్ణారెడ్డి బ్రదర్స్ని అరెస్ట్ చేశారని చెప్పి పోలీసు వ్యవస్థను తిడుతున్నావా నువ్వు? దేని గురించి ఏం ఉద్దేశించి అంటే జగన్మోహన్ రెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదని నీ బాధ, నీ మీద ఇంకా చర్యలు తీసుకోలేదనా? రిషికొండను జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా కట్టబెట్టావు? బెంజ్ కార్లను ఎవరి దగ్గర నుంచి నువ్వు అప్పనంగా దొబ్బేశావు? లేకపోతే ఇంకా ఈవిడ చాలా చాలా ఉన్నాయి ఈ ఆడుదాం ఆంధ్రాలో కానీ ఇంకా బోలెడన్ని రకాలుగా, వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలి. వందల కోట్ల రూపాయలు ఎవరబ్బ సొమ్ము? ప్రజల సొమ్ము. ఇక్కడ ప్రజలు ఏ విధంగా మరి కష్టపడి వీళ్ళకి ట్యాక్సులు కడితే ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి దోచుకున్నారు. ఎవరబ్బ సొమ్ము అంటే ప్రజల సొమ్ము ఇది, జగన్మోహన్ రెడ్డి గారిదో లేకపోతే రోజారెడ్డి గారిదో కాదు. కాబట్టి ఈ రోజున మీరు ఏదైనా సరే ఒక మాట మాట్లాడేటప్పుడు ఏదైనా ఇట్లాంటి మీరు ఎవరిని కలిశారు, ఏ విధంగా కలిశారు, ఇప్పుడు మీ బాధ ఏంటంటే వీళ్ళని ఎవరిని కూడా ఎంక్వైరీ చేయట్లేదు పోలీస్ వ్యవస్థ, ఎవరి మీద కూడా చర్యలు తీసుకోవట్లేదు, ఏ మాట మాట్లాడినా కూడా పోలీసులు ఏదో ప్రెస్ మీట్ పెడుతున్నారు, మీరు క్షమాపణ చెప్పండి అని అడుగుతున్నారు, వీళ్ళు చెప్పరు, వాళ్ళు వదిలేస్తున్నారు. మరి అందుకనే కదా జగన్మోహన్ రెడ్డి గారు రిటైర్డ్ అయినా కూడా వదిలిపెట్టనని చెప్పాడు. మరి ఈ రోజున గట్టిగా ఇప్పటికైనా సుమోటోగా తీసుకుంటారా? ఇప్పటికైనా వీళ్ళ మీద చర్యలు ఉంటాయా? లేదు రేపు కనీసం చిన్న పిల్లోడు వాడి మాటలు రానాడు కూడా మాట్లాడతాడు ఇదే అదునుగా. అంటే మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాడు, మాజీ మంత్రి మాట్లాడింది, ఏ వాళ్ళు మాట్లాడితే తప్పులేదు కానీ మేము మాట్లాడితే తప్పుందని. కాబట్టి ఫస్ట్ ఆవిడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే ఆవిడకి అర్థమవుతుంది ఎవరు నీళ్లు లేని బావిలో దూకాలి అనేది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.